హలో అందరికీ, బెల్జియంలో మొన్న ఒక ఏషియన్ షాప్కి వెళ్తే పచ్చి మామిడికాయలు కనిపించాయి. ఆహా, వరద బాధితులకు పులిహోర పొట్లాలు దొరికినట్టు ఈ దేశంలో పచ్చి మామిడికాయలు దొరికితే అంత సంబరపడిపోయాను నేనైతే. వెంటనే రేటు చూడకుండా నాలుగు కాయలు బొట్లో వేసుకున్నాను. ఈ రోజు ఎలాగో శనివారం కదా, మామిడికాయ పప్పు బంగాళదుంప తాలింపు పెట్టేసి తనివి తీరా కుమ్మేసాం అందరం. ఇక రాత్రి డిన్నర్ కాస్త లైట్గా తిందామని బ్రోకలీ ముక్కలు గుమ్మడికాయ ముక్కలు ఉడకబెట్టాను. వాటితో పాటు కూసినన్ని కీరా లెట్యూస్ కూడా తింటామన్నమాట. మా బుజ్జిదాని కోసం బ్రోకలీ వేసి ఉప్మా చేస్తున్నాను. ఏం పిల్లో, న్యూ ఇయర్ రిజల్యూషనా, డైటింగ్ గీటింగ్ మొదలు పెట్టేశావు అనుకుంటారేమో. నాకంత సీన్ లేదు, మనం తినేదా తక్కువ, దానిలో ఇంకా డైటింగ్ ఎందుకు చెప్పండి. ఎప్పుడూ ఆయిల్లో ఈత కొట్టే ఐటమ్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చి కూరగాయలు తింటే అమ్మయ్యా పర్లేదు, మనం కూడా హెల్తీగానే తింటున్నాం అనే ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అంతే. అందులోనూ మనకిక్కడ పాలకూర తప్ప చుక్కకూర, మెంతికూర లాంటి ఆకుకూరలు అస్సలు దొరకవు. వీళ్ళేవో రకరకాల ఆకులు తింటారు, అవన్నీ మనకు నచ్చవు. అందుకే ఇక్కడ దొరికే కూరగాయలతోనే ఇలా డిన్నర్ ప్లేట్ ప్రిపేర్ చేసుకుని తింటున్నాం అన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ప్లీజ్.